We want conversion. Artisans వెంటనే కన్వర్షన్ చేయాలి. చేయాలి. ఆర్టిజన్స్ వెంటనే కన్వర్షన్ చేయాలి. చేయాలి, చేయాలి. We want conversion. We want conversion. We want conversion. We want We want అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
తెలియజేస్తా ఉన్నాను.
మిత్రులారా,
ఎందుకంటే ఇక్కడ బీసీల యొక్క సింహం
మనము ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి ఈ ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. ఉమ్మడి రాష్ట్రంలో స్టార్ట్ అయింది ఉద్యోగుల్ని అనేక రకాలుగా వర్గీకరించడం. ఒక్క మీ విద్యుత్ రంగంలోనే కాదు, ఉద్యోగులు అంటే ఒకప్పుడు ఒక ఉద్యోగులే ఉండేవాళ్ళు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళను ఉద్యోగులు అనేవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళను రిటైర్ అయిన వాళ్ళు అనేవాళ్ళు. ఆ తర్వాత కాంట్రాక్ట్ విధానం వచ్చింది, అవుట్ సోర్సింగ్ వచ్చింది, డైలీ వేజ్ వచ్చింది, పార్ట్ టైం వచ్చింది, టైం స్కేల్ వచ్చింది. ఇలా రకరకాల ఉద్యోగాలు వచ్చి ఆఖరికి ఆర్టిజాన్ వచ్చింది. నిజంగా ఆర్టిజాన్లు మనం కాదు, ప్రభుత్వమే గొప్ప ఆర్టిజాన్. ఎందుకంటే ఇంత ఇంత తెలివిగా పేర్లు పెట్టడం అంటే మామూలు వృత్తి నైపుణ్యం కాదు కదా. ఎంత గొప్ప ఆర్టిజాన్లు అయితే ఇన్ని రకాల పేర్లు పెడతారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా విద్యుత్ కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, సింగరేణి కార్మికులు, ఈ ముగ్గురు గనక తెలంగాణ ఉద్యమం చేయకపోతే తెలంగాణ వచ్చేదే కాదు, వీళ్ళెవరు ముఖ్యమంత్రులు మంత్రులు అయ్యేవాళ్ళే కాదు. అందువల్ల ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అనేక కార్మికులతో పాటు విద్యుత్ కార్మికులు పోరాడితే ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ కు కన్వర్షన్ వచ్చి ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యాడు.
ఒకవేళ నిజమే అయితే
ఆయన చీఫ్ మినిస్టర్ ఆయన ఆయన పర్మనెంట్ అయ్యాడు. మనమైతే కాంట్రాక్ట్ లోనే ఉన్నాం.
ఫోటో ఫోటో
అప్పుడు పెద్ద పోరాటాలు జరిపితే అప్పటి ప్రభుత్వం నేను పర్మనెంట్ అయ్యాను కనుక మిమ్మల్ని కూడా పర్మనెంట్ చేస్తాము అని హామీలు ఇచ్చారు. పెద్ద పోరాటాలు జరిపితే మనను అటు పర్మనెంట్ కాకుండా ఇటు కాంట్రాక్ట్ కాకుండా మధ్యలో ఆర్టిజాన్ గా కూర్చొని పెట్టారు. మనం పురాణాలు చదువుతుంటాం త్రిశంకు స్వర్గం అని. అంటే అటు భూమి మీద ఉండేటట, స్వర్గంలో ఉండేట. అటు స్వర్గం వైపు చూస్తే నాకు బేసిక్ వస్తుంది కదా, నేను కూడా పర్మనెంట్ ఉద్యోగం కదా అని స్వర్గం వైపు చూసుకుంటూ ఆనందపడాలి, భూమి వైపు చూసుకుంటూ బాధపడాలి. నా పరిస్థితి ఏంటి, ఈ మధ్యలో ఎందుకున్నా అని. సో ఏంటి సమస్య? ఆర్టిజాన్లు అని ఒకటి సృష్టించి చాలా మందిని భ్రమలో పెట్టారు. నా గుర్తు మా మరదలు కూడా వరంగల్లో ఆర్టిజాన్. ఆమె రోజు నాకు తీసుకొచ్చి స్వీట్ కూడా తినిపించింది, మాది రెగ్యులరైజ్ అయింది బావా అని, నీ పోరాటాల వల్ల రెగ్యులరైజ్ అయిందని. ఇప్పుడు ఆమె ఫోన్ చేసిన రాంగ రాంగ, ఏందమ్మా నువ్వు పర్మనెంట్ అయిందన్నావు, రెగ్యులరైజ్ అయిందన్నావు, అసలు నువ్వు ఎవరు, అసలు నువ్వు పర్మనెంటా అంటే కాదు, నేను కూడా ఆర్టిజానే బావా అన్నది. మరి ఆర్టిజాన్లోమో మాకేం కాలేదని చెప్పి వాళ్ళు నన్ను ధర్నా పిలిచారు, నీవేమో అయిపోయిందన్నావు కానీ అప్పుడు అయిపోయింది అనుకున్నాం బావా, కానీ ఇప్పుడు అవసరం లేదు అంటుంటే.
ఎందుకు ఇది వచ్చింది? అప్పుడు పెద్ద పోరాటం జరిగితే కాంగ్రెస్ పార్టీ మనకు మాట ఇచ్చింది. మనకే కాదు అనేక వర్గాల వారికి మాట ఇచ్చింది. ఏంటి? మార్పు కావాలి, మార్పు రావాలి అని. దాంతో మనమంతా ఏమనుకున్నాం, మేము కూడా కన్వర్షన్ అంటే ఇటు కన్వర్షన్ కూడా మార్పే, సో మాది కూడా మారిపోతుందని మనం మద్దతు ఇచ్చాం. ప్రతిపక్ష నాయకులైనటువంటి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కలు కన్వర్షన్ అయిపోయి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ మనం మాత్రం మళ్ళీ అక్కడే ఉన్నాం. అందువల్ల ఇవాళ మీరు ఇవ్వాల్సిన నినాదం కన్వర్షన్ కావాలి కాదు, కన్వర్షన్ ఇస్తారా మీకు రివర్షన్ ఇవ్వాలా అని అడగాలి. అందువల్ల మాకు కన్వర్షన్ అన్నా కావాలి, లేదంటే మీకు రివర్షన్ అన్నా కావాలి. రివర్షన్ అంటే ఏంటి? వాళ్ళు తిరిగి మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోబెట్టాలి. అయితే ఇక్కడ ఉన్నది రివర్షన్ అయిన వాళ్ళు మళ్ళీ మనకు మద్దతు ఇస్తారు, తర్వాత కన్వర్షన్ చేయరు, కానీ ఇప్పుడు మాత్రం మద్దతు ఇస్తారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రజల వైపే ఉంటారు, అధికారంలో ఉన్నప్పుడు ఉండరు. ఎందుకంటే మనం జాగ్రత్త కూడా ఉండాలి. అయితే మద్దతు ఇస్తా అన్నప్పుడు తీసుకోవాలి, ఎవరిని కాదని ఎందుకు అనాలి? సో ఎవరు మద్దతు ఇచ్చినా, వాళ్ళ ప్రమోషన్ కొరకు ఇచ్చినా, వాళ్ళ కన్వర్షన్ కొరకు ఇచ్చినా మనకు ఉపయోగపడితే కనుక తీసుకోవాలి. కానీ అదే సమయంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రాజకీయ భ్రమల వల్ల మన కన్వర్షన్ కాదు, వాళ్లకు కన్వర్షన్ అవుతుంది, మనకు కన్వర్షన్ కాదు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అయ్యాక ఆర్టిజాన్ కార్మికులు క్రియేట్ అయ్యారు. ఆర్టిజాన్ ఎమ్మెల్యే ఎందుకు క్రియేట్ కాలే? ఆర్టిజాన్ ఎమ్మెల్సీ ఎందుకు క్రియేట్ కాలే? ఆర్టిజాన్ ఎంపీ ఎందుకు కాలే? ఆర్టిజాన్ కార్పొరేషన్ చైర్మన్ ఎందుకు క్రియేట్ కాలే? ఒక్క కార్మికుడి విషయానికి మాత్రం వస్తేనే ఆర్టిజాన్ ఎందుకు వచ్చాడు? సో దీనికి రీజన్ ఉండాలి కదా. ఇది కేవలము డబ్బు సమస్య కాదు. మీరు అక్కడ రాశారు బ్యానర్ల మీద, ఎలాంటి ఆర్థిక భారము లేకుండా అని. ఆర్థిక భారం కాదు. రేపు మీరు రెగ్యులరైజ్ అయితే మీ అధికారులు మిమ్మల్ని ఆఫ్టర్ ఆల్ ఆర్టిజాన్ అనలేరు కదా పాపం వాళ్ళు. వాళ్ళకున్న కోరిక ఏంటంటే ఆఫ్టర్ ఆల్ ఆర్టిజాన్ అనాలి అంటే మనం ఆర్టిజాన్గానే ఉండాలి. కానీ గుర్తుంచుకోవాలి, ఆఫ్టర్ ఆల్ ఆర్టిజాన్ అంటే ఒకసారి ఇందిరా పార్క్ వచ్చి ధర్నా చౌక్ చూస్తే మేము ఆఫ్టర్ ఆల్ వేయాలో అర్థమవుతుంది. అందువల్ల ఎప్పుడు ఇది కేవలము ఆ ఆర్థిక ప్రయోజనాలే కాదు, ఒక కాన్ఫిడెన్స్. ఇప్పుడు మనకు ప్రేమించుకుంటారు ఇద్దరు అమ్మాయిలు, అమ్మాయి ఇద్దరు అమ్మాయిలు కాదు సారీ అమ్మాయి అబ్బాయి, ఈ మధ్య అట్లా కూడా ప్రేమించుకుంటున్నారు. సో అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటారు. ప్రేమించుకున్నప్పుడు హామీ ఇస్తుంటాడు, త్వరలో పెళ్లి చేసుకుందాం, మా నాన్నకి చెప్పి పెళ్లి చేసుకుందాం, అమ్మకి చెప్పి చేసుకుందాం అంటే ఈ అమ్మాయి అంటారు ఎంతకాలం ఇలా ప్రేమికులుగా ఉండాలి, మనకు కన్వర్షన్ అయిపోవాలి, మ్యారేజ్ అయిపోయి భార్య భర్తలు కావాలి అని.
అంటే లేదు ఇప్పుడు టైం లేదు, ఎంగేజ్మెంట్ చేసుకుందాం అన్నాడు. ఇక అక్కడ ఎంగేజ్మెంట్ దగ్గర ఆగుతుంది, కన్వర్షన్ కాదు. లేదు ఈ లోపల ఇంకొన్ని పెళ్లి చేసుకుందామంటే కాదు, ఎంగేజ్మెంట్ అయిపోయింది. పోనీ పెళ్ళయిందా అంటే ఆ పెళ్లి కాలే. ఇప్పుడు మీ పరిస్థితులు అక్కడే ఉన్నారు, ఎంగేజ్మెంట్ అయి ఉన్నారు. సో ఏం చేయాలి? కొంతమంది పాపం రెగ్యులర్ అయిపోయిందని పెళ్లిళ్ళు కూడా చేసుకున్నారు. నన్ను కొంతమంది అడుగుతున్నారు, సార్ మా ఇంట్లో రోజు గోల సార్, నీవేమో నన్ను కన్వర్షన్ చేసుకున్నావు భార్య అయిపోయినా, కానీ నీదేమో కన్వర్షన్ కాలే, అవుతుందని నమ్మి పెళ్లి చేసుకున్నప్పుడు నాకేమో రివర్షన్ లేదు, మరి నీ పరిస్థితి ఏంటి? అంటే ఇలా ఒక విచిత్రమైన పరిస్థితిలో మనం నెట్టివేస్తున్నారు. కారణం ఏంటి? దీనన్నిటికీ మూలం ఎక్కడా? నీకు రాజ్యాంగం చదవండి ఒక్కసారి. రాజ్యాంగం ఏం చెప్తోంది? సమాన పనికి సమాన వేతనము. వేతనమే కాదు, సమాన పనికి సమాన హోదా కూడా ఉండాలి. సమాన పనికి సమాన వేతనం కాదు. ఒక్కసారి సమాన పనికి ఎక్కువ వేతనం ఇస్తారు, హోదా ఇవ్వరు, ఒప్పుకుంటామా? అందువల్ల సమాన పనికి సమాన వేతనమే కాదు, ఆ సమాన వేతనానికి తగిన సమాన హోదా కావాలి. ఇవాళ ఆర్టిజన్లకు ఎందుకు ఆందోళన? ఆందోళన కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉన్నప్పుడు ఈ మధ్య నేను అధికారులతో మాట్లాడుతూ అంటున్నారు, సార్ కాంట్రాక్ట్ లో ఉన్నంత కాలం మాకు కావాలి కావాలి అంటేనే వాళ్ళని ఆర్టిజాన్లు చేశాం సార్, ఇప్పుడు మళ్ళీ కన్వర్షన్ అంటున్నారు, దేనికైనా ఇదే పనా సార్ అన్నారు. అంటే నేనన్నా ముప్పై ఏళ్ల కింద నువ్వు ఏం నడిపినావు అని అడిగిన ఆ పెద్ద అధికారిని విద్యుత్ రంగంలోనే. ఇక్కడికి వస్తుంటే అడిగిన, మిత్రమా నేను ఇట్లా ఆర్టిజాన్ల పోరాటానికి వెళ్తున్నా, వాళ్ళ సమస్య పైన ఏంటి అని తెలుసుకుందాం అని అడిగిన. అడిగితే ఆయన అంటున్నాడు, సార్ ఏం చేయాలి సార్, వీళ్ళందరికీ పదహారు వేల జీతం వస్తుంటే చాలీ చాలని జీతం వస్తున్న సమయంలో వీళ్ళని అందరినీ ఆర్టిజాన్ కార్మికులు చేస్తున్నాం, చేస్తే సంతోషపడతారు అనుకున్నాం, కానీ ఇప్పుడు మమ్మల్ని పర్మనెంట్ చేయమంటున్నారు, ఇక ఇది చేస్తే ఇంకేం అడుగుతారు అందుకు అని అన్నాడు. అంటే నేను అన్నా, అది నీ నీ ఒక మాట చెప్పు నాకు, ముప్పై ఏళ్ళ కింద నీకు దేని మీద పోయినావు అన్నా.
ఈరోజు
అంటే బండి మీద స్కూటర్ మీద పోయినా అన్నాడు.
దయచేసి అందరూ కూడా మీ సీట్లలో కూర్చోవాల్సి కోరుతున్నాం.
ఇప్పుడు దేని మీద పోతున్నావు అంటే కారులో పోతున్నా అన్నావు. మరి స్కూటర్ లేనప్పుడు స్కూటర్ కావాలన్నావు, స్కూటర్ దొరికినాక కారు కావాలన్నావా లేదా అని అడిగినా.
ఇందిరా పార్క్ వద్ద ఉన్న ధర్నా చౌక్లో ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో ఇవ్వాలని చెప్పి మహాదీక్షను చేపట్టినటువంటి పెద్దలు, మిత్రులు, బీసీ ఉద్యమాలు గడిచిన నలభై సంవత్సరాల నుండి తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి జిల్లా సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన
అయ్యా మేము అడుగుతున్నది కూడా అదే, ప్రతి మనిషి తన జీవితంలో అది అభివృద్ధి కావాలని కోరుకుంటాడు. ఇలా ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళ ఎమ్మెల్యేలు అధికార పార్టీ ఎమ్మెల్యేలను ఆనందపడుతున్నారు, కానీ మంత్రి పదవి రానందుకు అలకబూనుతున్నారా లేదా? ఈ మధ్య మంత్రివర్గం కొత్తగా ముగ్గురిని మంత్రులు తీసుకుంటే ఎంతమంది అసంతృప్తి చెందితే వాళ్ళ చుట్టూ నాయకత్వం తిరగలేదా? మరి మీరు ఎమ్మెల్యేలు కదా, కాముగా కూర్చోండి ఆనందపడండి ఊరుకున్నారా?
కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా జస్టిస్ శివశంకర్ గారు, అదేవిధంగా మాజీ తెలంగాణ గారు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా సత్యనారాయణ గారికి, సహకరిస్తున్నటువంటి
నాకు మంత్రి కావాలి అని కోరుకున్నారు. అందువల్ల మేమేం మంత్రి పదవి కూడా అడుగుతలేము. మేము అడుగుతున్నది ఏంటి? అయ్యా మా ఉద్యోగానికి భద్రత కల్పించండి, మాకి ఆర్టిజాన్ అనే పేరుతో అసలు మా మేమెవరో మనకు మెడికల్ పరిభాషలో ఆర్టిజం అని ఉంటుంది. ఆర్టిజం అంటే స్పెషల్ చైల్డ్ అని. ఇప్పుడు ఈ స్పెషల్ కార్మికులుగా మేము బతకదలుచుకోలేదు. మేము కూడా ఇతర మా తోటి ఉద్యోగుల్లాగా సగర్వంగా మేము విద్యుత్ రంగ ఉద్యోగులుగా బతకదలుచుకున్నామని అడుగుతున్నాం.
ఇవాళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ బీసీల అంశాల పట్ల కానీ, సామాజిక అంశాల పట్ల రాజకీయ పార్టీలు చర్చించడం కానీ, రాజకీయ పార్టీలు మాట్లాడడం కానీ, రాజకీయ పార్టీలు పోటీ పడడం కానీ, ఇవన్నీ కూడా మేము ప్రజాక్షేత్రం లోపల చేస్తున్నటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, నిరసన కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా ప్రజల్ని చైతన్యవంతం చేసుకుంటూ గత దశాబ్దాల కాలం నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాల వల్ల ఉద్యమానికి ఈ ప్రత్యేకమైనటువంటి మార్పు అనేది రాజకీయ పార్టీలలో ఏర్పడుతుంది.
సో అందువల్ల ఇవాళ మన డిమాండ్ కేవలం ఆర్థిక పరమైన అంశాలకే కాదు, ఇది ఆత్మగౌరవం కొరకు జరుగుతున్న పోరాటం. తెలంగాణ ఆత్మగౌరవానికి ఆర్థిక పోరాటానికి తేడా ఉంది. ఈ తేడా ఉండాలంటే ఒక్కసారి తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు తెచ్చుకోండి. ఉమ్మడి రాష్ట్ర పాలకులు ఏమన్నారు మనను? అయ్యా తెలంగాణ అభివృద్ధి కాలేదా, హైదరాబాద్ అభివృద్ధి కాలేదా, మీరు హైదరాబాద్ చూడండి, ఇంకా మీకు రాష్ట్రం ఎందుకు అన్నారు. అప్పుడు ఏమన్నారు తెలంగాణ ఉద్యమంలో మనం అంతా ఏమన్నాం?
మిత్రులారా, ఇలా రాజకీయ పార్టీలను పక్కన పెట్టి రాజకీయ పార్టీలు ఏ విధమైనటువంటి హామీలను ఇస్తున్నాయో, ఏ విధమైనటువంటి హామీలను ఇచ్చి వాళ్ళు అధికారంలోకి వస్తున్నాయో వాళ్ళ ఎజెండాను కాస్త పక్కన పెట్టి ప్రజల యొక్క ఎజెండాను ఎక్కువ పెట్టేటువంటి పరిస్థితిని కల్పించినామంటే దానికి కారణం ప్రజాధనమే.
మాకు అభివృద్ధి కాదు, అభివృద్ధి మా మా పౌర హక్కు, స్వరాష్ట్రం మా జన్మ హక్కు అన్నారు. ఇప్పుడు మేమనేది ఆర్థిక ప్రయోజనం మా మా పౌర హక్కు, ఉద్యోగ భద్రత మా జన్మ హక్కు అంటున్నారు. అందువల్ల మీరు ఆ రోజు తెలంగాణకి ఏం చెప్పారో ఆత్మగౌరవం కొరకు జరుగుతున్న పోరాటం అన్నారు.
అందుకే పెద్ద ఎత్తున నాయకత్వం వహించినటువంటి ఆరు విషయాలు కాకుండా వారి యొక్క మిత్రులు, వారితో పాటు పనిచేసినటువంటి అందరికీ కూడా కంటిన్యూ అని చెప్పేసి అని నేను చాలా ప్రత్యేకంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఇవాళ విద్యుత్ ఆర్టిజాన్ కార్మికులు కూడా చేస్తున్నది ఆత్మగౌరవం కొరకు జరిగే పోరాటం. ఈ పోరాటంలో ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. ఎందుకంటే మీకు తెలియని రెండు ప్రత్యేకతలు మీకున్నాయి.
అన్నగారు తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో
చాలా నేను అనేక కార్మిక పోరాటాల్లో పాల్గొన్నాను.
ఆ రోజు దేశం గవర్నమెంట్ కులగణన జరగాలని చెప్పేసి ఆ రోజు పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను కూడా ఆ రోజు పిలిచి అప్పుడు ఆ యొక్క సబ్జెక్ట్ యొక్క ఆవశ్యకతను తెలియజెప్పడం జరిగింది.
ఒక దశలో అయితే ఈ ధర్నా చౌక్ రోజు వచ్చేవాడిని. అప్పుడు అనుకున్నాను సపరేట్గా దీని పక్కన ఇల్లు కట్టుకుంటే పని అయిపోతుంది కదా, ఎందుకంటే రోజు ఉదయాన్నే లేదు ఇక్కడికే రావచ్చు కదా. ఎందుకంటే అయిన ఈ కానీ మీకున్న ప్రత్యేకత ఏంటంటే మీరు ఇరవై వేల మంది ఉన్నారు.
ఇవాళ ఉన్నటువంటి మా బీసీ నాయకులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ నాయకులు కావచ్చు, పార్టీలలో పార్టీ లైన్ కట్టుబడి ఉండాల్సింది కాబట్టి
ఇరవై వేల మంది మా పిల్లలు కుటుంబ సభ్యులతో ఇవాళ వచ్చినట్టు గనక బయటికి రోడ్డు మీదకి వస్తే కనీసం అందులో సగం మంది ఉద్యోగంలో ఉన్నా ఇది ఎసెన్షియల్ సర్వీస్ కనుక ఇరవై వేల మంది రోడ్ల మీదకి వస్తారు.
వాళ్ళ వాళ్ళ పార్టీలలో ప్రస్తావించేటటువంటి పరిస్థితి లేకపోతుంది. కానీ
ఇరవై వేల మంది రోడ్ల మీదకి వచ్చాక ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది.
కలిసి
రెండో లాభం ఏంటంటే మీది ఇది విద్యుత్ రంగం.
తెలంగాణ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడిగా ఒక
మీరు ఆ మీరు పనాపితే చాలా మంది కరెంట్ షాక్ కొడుతుంది.
అధ్యక్ష పదవి లోపల
చంద్రబాబు నాయుడుకు కరెంట్ షాక్ కొట్టింది మనకు గుర్తున్నది కదా. రెండు వేల నాలుగులో ఆ కరెంట్ షాక్ ఆయన ముఖ్యమంత్రి పదవి పోయింది.
పక్షాన ఉండి
అందువల్ల విద్యుత్ రంగంతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు రాజకీయంగా మనుగడ సాధించలేరు.
ప్రజాక్షేత్రంలో జరుగుతున్నటువంటి ఉద్యమాలు
అందుకే ముఖ్యమంత్రి గారికి, విద్యుత్ శాఖ మంత్రికి విజ్ఞప్తి చేసేది, ఈ న్యాయమైన పోరాటానికి మీరు గతంలో మద్దతు ఇచ్చిన పోరాటం, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మద్దతు ఇచ్చిన పోరాటం, మీరు కన్వర్షన్ అయినరు, మమ్మల్ని కూడా కన్వర్షన్ చేయండి.
ఇదంతా జరుగుతా ఉందంటే మా జీవితాలను సర్వస్వం కోల్పోయి అదేవిధంగా మా యొక్క జీవితాల మీద ప్రజాక్షేత్రం లోపల ఈ దేశంలో
కాదంటే మళ్ళీ నేను మొదట్లో అన్నట్లు మాకు కన్వర్షన్ అన్న కావాలి, నీకు రివర్షన్ అన్న అవుతుంది అని చెప్పి మనం హెచ్చరించాల్సిన అవసరం ఉంది.
తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది, కొనసాగుతుంది అని చెప్పేసి
మీ పోరాటాలకు ముందు నుంచి మద్దతు ఇస్తున్న వారిగా మరొక్కసారి పూర్తి మద్దతు ప్రకటిస్తూ సెలవు.
ఎస్సీ శివశంకర్ గారు కావచ్చు, లక్ష్మణ్ గారు కావచ్చు, ఆచార్య కొండలక్ష్మణ్ బాపూజీ గారు కావచ్చు.